రాష్ట్ర ప్రభుత్వం హడావిడిగా రైతు భరోసా విడుదల చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నాలుగు విడతలుగా ఇవ్వాల్సిన రైతు భరోసాను వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వాలనుకుంటే ఇప్పటికి ముప్పై వేలు ఇవ్వాలి ఎకరానికి ఒక రైతుకి. అదే ఆరు వేల చొప్పున ఇవ్వాలనుకుంటే ఇరవై నాలుగు వేలు ఇవ్వాలి. మూడు కిస్తీలు ఎగ్గొట్టి ఇవాళ నాలుగో కిస్తీ ఇచ్చి ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి కాంగ్రెస్ పార్టీ కుట్రలు కుతంత్రాలు పన్నుతోంది. రైతులందరూ ఈ విషయాన్ని గమనించారు. అందుకే భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్షం తరపున మేము ఈ రైతు భరోసా వీడియో కాన్ఫరెన్స్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వివిధ రైతు వేదికల్లో నిర్వహిస్తుందో ఆ కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నాం. రైతాంగ సోదరులు గమనించాల్సిన అవసరం ఏమై ఏముందంటే కాంగ్రెస్ పార్టీ తన ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకన్నిటికీ తిలోదకాలు వదిలేసింది. ఇప్పటి వరకు ఏ హామీని నిలబెట్టుకునే పరిస్థితి లేదు. అందులో భాగంగానే రైతు భరోసా, రైతు బంధు అని చెప్పి డ్రామాలు ఆడుతుంది. దీన్ని అందరూ గమనించాలి. ఈ విధానాన్ని, ఈ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎండగట్టాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి జై.